హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? నేనైతే బ్లాక్ బస్టర్ సేల్ అయితే నడుస్తుంది మీషోలో. నేనైతే రెగ్యులర్ కస్టమర్ అనమాట మీషోకి. అంటే నేను మంచి ఫెస్టివల్ టైంలో, ఏమైనా మ్యారేజెస్ టైంలో అయితే బయట షాపింగ్ మాల్లో తీసుకుంటాను, కానీ ఇట్లా నార్మల్ చిన్న చిన్న షాపింగ్స్ అయితే ఎక్కువగా నేను మీషోలో చేస్తూ ఉంటాను. నాకు ఎప్పుడు ఒక 2 సార్లు ఏమో ఇట్లా నేను ఆర్డర్ చేసుకుంది రాలేదు, కానీ ఎప్పుడు బాగానే వచ్చిందండి. నాకు ఎప్పుడు అట్లా ఏమీ అసలు మోసం అనేది ఏం జరగలేదు. అంటే నేను కింద క్వాలిటీ ఎలా ఉంది, వ్యూవర్స్ తీసుకున్న వాళ్ళు ఎట్లా రిజల్ట్ ఎట్లా ఇచ్చిర్రు, రివ్యూ ఎట్లా ఇచ్చిర్రు అని చూసి ఆర్డర్ పెట్టుకుంటాను అనమాట. అందుకోసమని నాకైతే అన్నీ బాగానే వచ్చినాయి. మా బాబుకి మా పాపకి అయితే నేను ఆర్డర్ పెట్టాను. మా పాపకి ఆల్రెడీ నైట్ డ్రెస్ ఆర్డర్ పెట్టాను, అది ఆల్రెడీ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ అది బాగుందని చెప్పి సేమ్ ప్యాటర్న్లో నేను మళ్ళీ వేరే కలర్ ఆర్డర్ పెట్టుకున్నా. ఇది వెస్ట్రన్ టైప్లో ఈ డ్రెస్ ఆర్డర్ పెట్టాను, చాలా బాగా వచ్చిందండి. నేను ఏదైతే ఆర్డర్ పెట్టుకున్నానో అదే వచ్చింది, చాలా బాగుందన్నమాట. మా బాబుకైతే నైట్ ప్యాంట్స్ అయితే నేను ఆర్డర్ పెట్టాను, అవి కూడా క్లాత్ వైజ్గా కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇది మా పాపకి నైట్ డ్రెస్ నేను ఇంతకుముందు షేర్ చేస్తున్నాను కదా షార్ట్ వీడియోలో, అదే ప్యాటర్న్లో కలర్ వేరనమాట, లైట్ వాటర్ పింక్ సూపర్గా వచ్చిందండి. ఇట్లా చిన్న చిన్న షాపింగ్ డైలీ వేర్వి వేసుకోవడానికి ఇట్లా చాలా బాగుంటుందండి Meeshow shopping అయితే. నాకు నచ్చుతుంది, చాలామందికి నచ్చదు, చాలామందికి నచ్చుతుంది Meeshow shopping అయితే. అందులో నేను ఒక్కదాన్ని అనుకోండి, నాకైతే బాగా నచ్చింది ఈ ప్యాంట్స్, ఈ ఫ్రాక్ అయితే నేను తీసుకున్నాను, చాలా బాగా వచ్చినాయి అన్నమాట ప్యాంట్స్ అయితే. ఇంతకుముందు నేను యాడ్ చేసింది ఆ క్లిప్ it రావాల్సింది, ఇప్పుడు అది ముందు వచ్చింది చూడండి. చాలా ఎంత సైజో అంతే పొడవు వచ్చిందనమాట. మా హస్బెండ్ నేను హైట్ కాబట్టి ఒక 1 ఇయర్ ఏజ్ ఎక్కువే పెట్టి ఆర్డర్ పెట్టుకుంటా నేను. మా పిల్లలు కూడా హైట్ ఎక్కువ పెరుగుతూ ఉన్నారనమాట, అందుకోసం ఒక 1 ఇయర్ ఏజ్ ఎక్కువ పెట్టి ఆర్డర్ పెడతాను సెలెక్షన్ చేసుకునేటప్పుడు. బనియన్స్ కూడా ఆర్డర్ పెట్టా, చాలా బాగా వచ్చాయి. బాబు కోసం పెట్టాను, క్లాత్ వైజ్గా కూడా సూపర్గా వచ్చాయి.